నమస్తే అమ్మా.
నమస్కారం.
అమ్మ, ఇప్పుడు క్వశ్చన్ ఏంటంటే సనాతన ధర్మాన్ని గురించి మామూలుగా ఇప్పుడు శబరిమల వెళ్ళినా, వేములవాడ వెళ్ళినా అక్కడ కొన్ని మసీదులు ఉంటాయి.
అడగండి.
అంతమంది చాలా మంది దర్శనం చేసుకొని వస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు కొత్తగా ఒక టాపిక్ అనేది ట్రెండ్ అవుతుంది. రామ్ చరణ్ గారు మాలలో ఉండి దర్గాకి వెళ్ళడం, ఇలా పూజించడం జరిగింది. దాన్ని కొంతమంది తప్పుగా అనుకోవడం, ఇలా వెళ్ళొచ్చా, అసలు దాని మీద మీరు ఏం చెప్తారమ్మా?
ఇప్పుడు ఈ అంశము ఇంత హైలైట్ అవడానికి కారణం ఏమిటి అంటే, రామ్ చరణ్ గారు ఒక ప్రముఖ సినిమా హీరో.
అవును.
అందువల్ల ఈ పాయింట్ని పాయింట్ అవుట్ చేసి అందరూ ఇలాగా ట్రిగ్గర్ చేసి వేలెత్తి చూపిస్తున్నారు. అనేక మంది అనేక సంవత్సరాలుగా హిందూ దేవాలయాలకి సమీపంలో ఉన్నటువంటి దర్గాలకు కూడా వెళ్ళి దర్శించుకోవడము జరుగుతూనే ఉంది.
అవును.
ఇది ఇవాళ కొత్తగా వచ్చినటువంటి అంశం కాదు. అయితే దాన్ని ఎవ్వరూ పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే వాళ్ళు నాలాంటి ఎవరో తెలియని వాళ్ళు కదా. అందుకని ఈయన ప్రముఖమైనటువంటి వ్యక్తి కాబట్టి వెంటనే ఈయన అయ్యప్ప మాలలో ఉండి పక్కకు వెళ్ళి బొట్టు తుడిచేసుకొని అలా ఎలా వెళ్ళాడు అని ధ్వజమెత్తి మాట్లాడుతున్నారు.
మాట్లాడుతున్నారు.
ధర్మబద్ధంగా మాట్లాడాలి, న్యాయబద్ధంగా మాట్లాడాలి అంటే, భగవతత్వాన్ని అనుసరించి మాట్లాడాలి అంటే ఈ అంశంలో భగవంతుడు ఒక్కడే, సర్వాంతర్యామి సర్వేశ్వరుడు, ఈ సృష్టికర్త, అనేక బ్రహ్మాండ భాండాలని సృష్టించినటువంటి క్రియేటర్, ఆల్మైటీ గాడ్, భగవాన్, జో కుచ్ భీ నామ్ ఆప్ లే సక్తే, ఏ పేరుతో అయినా మనము పిలుచుకోవచ్చు పరమాత్ముణ్ణి.
పిలుచుకోవచ్చు.
ఆ పరమాత్మ యొక్క అద్భుతమైన, అనూహ్యమైన, అద్వితీయమైనటువంటి సకల చరాచర సృష్టి యందు కూడా సకల జీవ రూపములోనూ ఉండేటువంటిది పరమాత్ముడే. ఈ పరమ సత్యాన్ని యోగులు, సాధువులు, భగవద్భక్తులు, ఆధ్యాత్మిక జీవనం గడిపేవాళ్ళు, జ్ఞానవంతులు గ్రహించి దాన్ని అనుసరిస్తారు. సామాన్య మానవులు ఈ లౌకిక జీవనము మాత్రమే గడుపుతూ ఈ లౌకిక లోకంలో ఈ కంటికి కనిపించేవి ఇవే శాశ్వతము, ఇవే స్వర్గము, ఇదే సొంతము అని భావించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎప్పుడూ కూడా ప్రతి అంశంలోనూ తప్పులు ఎంచడమే ప్రధాన లక్ష్యముగా పెట్టుకుని ఉంటారు.
పెట్టుకొని ఉంటారు.
అటువంటి వాళ్ళలో కొందరు ఈ సపరేషన్ బుద్ధితోటి సపరేట్ చేసి, మనది సెక్యులర్ కంట్రీ కదా, మనం అన్య మతాలని కూడా గౌరవిస్తాం కదా, మన దేవుణ్ణి మనం పూజించుకుంటాము, ఇష్టమైతే అన్ని దేవుళ్ళని కూడా పరమత సహనంతో మనము గౌరవిస్తాము.
అవును, పూజిస్తాము, వెళ్తాము, చేస్తారు.
అటువంటి సద్భావంతో సుహృద్భావంతో అతగాడు ఆ మసీదుకి వెళ్ళడం జరిగి ఉంటుంది. అంతేగాని ఇంత డీప్గా థింక్ చేసి ఇలా గోలలు అవుతాయి, ఇలాగ పాయింట్అవుట్ చేసి రచ్చ చేస్తారు అని తెలిస్తే పాపము వెళ్ళేవాడు కాదేమో, లేదా ఎవరేమనుకుంటే నాకేంటి, భగవంతుడు ఒక్కడే, ఏ రూపంలో ఉన్నా, ఏ నామంతో పిలిచినా, ఏ కులమతాలు అనేటువంటివి మనుషులు సృష్టించుకున్నవి, భగవంతుడు సృష్టించినవి కాదు.
అంటారని అనుకోలేదు. ఒక్కడే దేవుడు పెట్టినవి.
అంచేత మానవులకే ఇవన్నీ ఈ తేడాలు పాడాలు. భగవంతుడి దృష్టిలో అవేవి లేవు, భగవంతుడి సృష్టిలో కూడా లేవు. అవి మనం సృష్టించుకున్నవి, మన సౌలభ్యం కొరకు మానవులు ఏర్పరచుకున్నవి. నీ కులమది, నా కులం ఇది, నీ మతం అది, నా మతం ఇది, నీ దేవుడు అది, నా దేవుడు ఇది, ఎవరి ఇచ్ఛానుసారం. మీకు ఇష్టమైతే మీరు నన్ను దేవుడిగా భావించి నా ఫోటో పెట్టుకొని పూజ చేసుకుంటారు, నాకు ఇష్టమైతే మీ ఫోటోని పెట్టుకొని నేను పూజ చేసుకుంటాను. అది వద్దు అనే హక్కు ఎవరికీ లేదండి, అది తప్పు కూడా.
ఎవరికి లేదు.
అంచేత ఇది తప్పు పట్టవలసినటువంటి అంశము కాదు. Point number 1. ఇంకా అయ్యప్ప మాల ధారణ చేసినటువంటి వాళ్ళు ఆ మండల దీక్ష పూర్తవ్వకుండా ఆ నామాన్ని తుడిచేసుకొని మాలని అలాగే మెడలో ఉంచుకోనో, తీసి జేబులో పెట్టుకోనో, వేరే చర్చికో మసీదుకో వెళ్ళడము, ఇంకో అన్యమత దేవాలయాలని దర్శించటము, ఇలాంటివి చేశారు, అది తప్పు అని వాళ్ళు అన్నారు అంటే గురుస్వాములు కొంతమంది ఆ దీక్షకు కొన్ని లక్షణాలు ఆపాదించబడ్డాయి, కొన్ని పద్ధతులు నిర్ణయించబడ్డాయి, వాటిని అతిక్రమించకూడదు, వాటిని అనుసరించాలి మాలధారణ చేసిన ప్రతి అయ్యప్ప అని అయ్యప్ప గురుస్వాములు చెబుతున్నటువంటి అంశము.
ఉంటాయి. అవునండి.
దాన్ని తప్పనిసరిగా పాటించాలండి ఎవరైనా సరే. నేను అయ్యప్ప మాల వేసుకున్నా, మీరు వేసుకున్నా, ఎవరు వేసుకున్నా కూడా ఆ ఒక దీక్ష తీసుకున్నప్పుడు ఆ దీక్ష నియమాలను అతిక్రమించకూడదు.
ఆ నియమాలు అనేది.
మీకు మసీదుకి వెళ్ళాలని ఉంటే మరోసారి వెళ్ళొచ్చు, దీక్ష అయ్యాక వెళ్ళొచ్చు. ఆ దీక్షలో ఉండంగా ఎలా చేయడం అనేది వాళ్ళు పాయింట్అవుట్ చేస్తున్నారు.
అవును.
సో ఇక్కడ ఆయన్ని తప్పు పట్టడానికి లేదు, వీళ్ళని అయ్యప్ప గురుస్వాముల్ని తప్పు పట్టడానికి వీల్లేదు. ఇద్దరూ చెప్పేది కూడా సబబుగానే ఉంది. సో ఇక్కడ మరి గొడవ ఏమిటి అంటే ఆయన దీక్షలో ఉండంగా అలా చేసి ఉండకూడదు. దీక్షని విరమించిన తర్వాత ఆయన సర్వస్వతంత్రుడు, మసీదుకి వెళ్ళొచ్చు, చర్చికి వెళ్ళొచ్చు, ఆయన ఇచ్ఛానుసారము ఏ దేవతా దేవుళ్ళనైనా ఎవరినైనా కూడా ప్రార్థించవచ్చు, పూజించవచ్చు.
చేయొచ్చు.
ఎందుకంటే మన హిందువులకి పరమత సహనము, సర్వదేవతా స్వరూపము, సర్వ దేవుళ్ళు కూడా భగవంతుడే అనే భావనతో ఉంటారు. అది మన హైందవ ధర్మాలలో ప్రప్రథమమైనటువంటి ధర్మముగా వేదాలలో చెప్పబడి ఉన్నటువంటి పరమాత్మ తత్వము యొక్క సారాంశము. దాన్ని మరి తెలిసే రామ్ చరణ్ గారు అలా ప్రవర్తించారో తెలియకుండానే ప్రవర్తించారో అంతవరకు తప్పు కాదు ఆయన అలా వెళ్ళడం.
అనుకోవచ్చు. అవును.
కానీ ఈ దీక్షలో ఉండగా ఈ దీక్షా నియమాల్ని అతిక్రమించడం అనేది తప్పుగానే. ఫైనల్గా నేను చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే ఈ అంశానికి సంబంధించి ఎవరైనా కూడా భక్తి భావనతోటి వెడతారు దేవాలయాలకు కానీ, చర్చిలకు కానీ, మసీదులకు కానీ. ఇక్కడ భక్తి భావన అనేటువంటిది ప్రధానం.
అవును.
చాలామంది మాలలు వేసేసుకొని నిత్య అనుష్ఠానము రెండు రెండు పూట్ల అనుష్ఠానం చేయాలి, భగవంతుడి అయ్యప్ప స్తోత్రాలు చదువుకోవాలి, పూజలు చేయాలి, వీలైతే దేవాలయానికి వెళ్ళాలి, ఆ నియమాలన్నీ కూడా పాటించాలి, చన్నీటి స్నానాలు చేయాలి, నేల మీద పడుకోవాలి, చాలా ఉంటాయి కఠినంగా.
41 రోజులు కఠిన నియమాలు వేస్తారు.
అవునండి, నేను ఆల్రెడీ 2 సార్లు చేశాను, ఇప్పుడు మళ్ళీ కూడా మాల వేసుకుంటా.
అవునండి.
అంచేత ఆ నియమాలని అతిక్రమించారు అంటే చాలామంది చాటుగా అతిక్రమించి చెప్పకూడదు కానీ చెప్పవలసి వచ్చింది, చెప్తున్నాను. మాల వేసుకొని సాయంత్రం ఇంట్లో ఒంటరిగా ఉంటారుగా, ఎవరో చూడరు కదా, తలుపులు వేసుకొని శుభ్రంగా వాళ్ళ దురలవాట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగించే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అంతకంటే నేరమేమీ కాదు రామ్ చరణ్ గారు చేసింది.
అవును.
ఇది గురుస్వాములు గుర్తించి గొడవలు పడకుండా ఉంటే చాలా బాగుంటుంది అని వినయంగా నేను వాళ్ళకి మనవి చేసుకుంటున్నాను.
చాలా మంచి, చాలా చక్కగా తెలియజేశారమ్మా. ధన్యవాదాలు.
జై గురుదేవ.